మిథున వాళ్ళ నాన్నకి ఫోన్ చేసాము, మీ కూతురు మీ ఇంటికి రావడం కోసం నాకు కోటి రూపాయలు రేటు కడతారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న వాళ్ళ నాన్న ఏమో చాలా షాకింగ్లో ఉంటారనమాట. ఉంటుంటే ఏంటి నేనేం చేయలేదు కదా ఈ విషయము అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు వాళ్ళ నాన్న ఏమో. డబ్బు ఇచ్చి మీ కూతుర్నే కొనాలనుకుంటారా అని చెప్పేసి అయితే ఇటువైపు మిథున ఏమో మాట్లాడుతూ కోపంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఏమో షటప్ అని చెప్పేసి అయితే ఫోన్లో అంటూ ఉంటున్నాడు అనమాట మిథునతో. నేను చేయడం ఏంటి, నేను అలా ఎప్పుడు చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు, నేను ఎవరిని పంపలేదు అని చెప్పేసి. ఇలా అంటే మిథున ఏమో అన్నయ్య ద్వారా మీరు కోటి రూపాయలు పంపించి దేవాతో డీలింగ్ మాట్లాడలేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట మిథున. అలా కోపంగా మాట్లాడుతున్న మిథున మాటలు అయితే విని చాలా షాకింగ్లో ఉంటాడనమాట వాళ్ళ నాన్న ఏమో. ఏంటిది నేను పంపించడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉండి డబ్బు ఇచ్చి మిథునాన్ని మా ఇంటికి పంపమని చెప్పేసి దేవాతో డీల్ మాట్లాడమని చెప్పలేదా మా అన్నయ్యతో అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అతను వాళ్ళ నాన్న చాలా కోపంగా అయిపోయి ఇంట్లోకి వచ్చేమో రాహుల్ త్రిపుర అని చెప్పేసి అయితే వాళ్ళ కొడుకుని కోడల్ని అయితే పిలుస్తూ ఉంటారనమాట. పిలిచేసరికి వాళ్ళ కొడుకు కోడలు అయితే వస్తారు. నేను డబ్బు కోటి రూపాయలు పంపించి మిథునాన్ని తీసుకొని రమ్మని చెప్పానా, మీరు అలా చేస్తారా అని చెప్పేసి అయితే అది నిజమా, మిథున చెప్పింది నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఇద్దరు కూడా తలదించుకొని ఏం మాట్లాడలేక అలాగా ఉండిపోయారు అనమాట. అలా అదే చేశారు అని చెప్పేసి అయితే వాళ్ళ అన్నయ్య మిథున వాళ్ళ అన్నయ్య అయితే తలదించుకొని చూస్తూ ఉంటున్నాడు అనమాట. వాళ్ళ కోడలు కూడా అలాగే. If you like this video please like, share, subscribe friends.